అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
అందుకని అతను నిన్ను వదలటానికి ఇష్టపడట్ల.
హ్మ్.
ఎప్పుడు ఇష్టపడతాడు? ఎప్పుడు తప్పక భరిస్తాడు, వదిలేయాలి అని ఎప్పుడు డెసిషన్ తీసుకుంటాడు అతను?
హ్మ్.
నువ్వు కరెక్ట్‌గా లీగల్‌గా ప్రొసీడ్ అయినప్పుడు.
హ్మ్.
నీకేంటంటే ఇలా సెటిల్మెంట్ అయిపోవాలి, ఇలా పేడ వదిలిపోవాలి, ఎత ఎలా అతను వదిలేయాలి.
హ్మ్. అట్లా దంగట్లేడు కదా మేడం తను.
కాసేపు నన్ను మాట్లాడనీయండి.
హ్మ్.
అంత ఫాస్ట్‌గా అవ్వాలి అంటే ఇది ముదురు కేసు.
హ్మ్.
అతను సెవెంటీ పర్సెంట్ మిస్టేక్స్ చేస్తే మీరు థర్టీ పర్సెంట్ మిస్టేక్స్ చేశారు.
హ్మ్.
ఏంటా మిస్టేక్స్? ఇందాక నేను మాట్లాడుతున్న మాట కూడా మీరు కాన్సంట్రేట్ చేయలే.
హ్మ్.
ఏ మహిళ కూడా చనిపోవడానికి ఇంకొక అరగంటే ఉంది అన్నా భర్తని ఇంకొకళ్ళకిచ్చి పెళ్లి చేయరు. ఎంత సినిమాల్లో.
హ్మ్.
ఎక్కడో రేర్ ఆఫ్ రేర్ పతివ్రతలు ఉంటారు తప్ప. అన్యోన్యమైన దంపతులైతే.
అవును.
లేదండి ఆలావిడ ఓకే మీ ఇద్దరు కంటిన్యూ అవ్వండి అని అందండి అన్నావు. అలా అనరమ్మా అంటున్నా.
హ్మ్.
ఇక్కడే ఒక అబద్ధం. మీకు ఆల్రెడీ మీ ఆయన ఉండడానికి ముందు నుంచే అక్రమ సంబంధం అయితే ఉంది. ఇది మీరు ఎంత చెప్పినా ఎవడు నమ్మం.
హ్మ్.
సరే ఉంది, ఎందుకంటే మీ ఆయన వేస్ట్ ఫెలో కాబట్టి. స ఆ తర్వాత పరిస్థితి ఏంటి? ఉన్నంతలో ఏదో సెటిల్మెంట్ చేశాడు. నెక్స్ట్ నువ్వు మాట్లాడాల్సింది ఇగో సహజీవనం.
హ్మ్.
మీది సహజీవనం కిందకు వస్తది.
అవును మేడం.
నువ్వు అతన్ని నమ్మావు, అతను నిన్ను నమ్మాడు. ఫోర్ ఇయర్స్ బాగానే ఉంది రిలేషన్.
హ్మ్.
ఇప్పుడు వచ్చి హడావుడి ఈ త్రీ ఇయర్స్లో జరిగింది కానీ మిగతా ఫోర్ ఇయర్స్ బాగానే ఉంది.
అవును.
అంటే లాక్డౌన్ అంతా కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ట్వంటీ త్రీ నుంచి మీకు ఈ గొడవలు స్టార్ట్ అయినాయి.
అవును.
ఎప్పుడు నీ డబ్బు అతనిది అనుకున్నాడు, అతని డబ్బు నీది అనుకున్నావు, ఇద్దరు ఒక భార్యాభర్తల్లాగానే కంటిన్యూ అవుతూ వచ్చారు.
ఒకరిదొకరం అనుకోనే నడిపించుకున్నాము. హ్మ్.
సో ఎప్పుడైతే నువ్వు టెన్ ల్యాక్స్ ఇచ్చి
నీదైతే ఒకటా, నాదైతే ఒకటా అన్నట్టుగానే ఉన్నాం మేడం.
ఇద్దరు అలాగే ఉన్నారు.
హ్మ్.
సో అందుకని ఇక్కడ దాకా కూడా క్రైమ్ అనేది ఎంటర్టైన్ అవ్వట్ల.
హ్మ్.
ఈ ఒకవేళ ఇన్ కేసు వాళ్ళ వైఫ్కి ఏదన్నా అయ్యి ఉంటే మేబీ నిన్నే చేసుకునేవాడేమో. ఒక భర్త అట్లా ఇప్పుడు అంతకు ముందున్న భర్త ఏమీ లేడు, ఓ రకంగా ఏమీ చేయలే ఆయన కూడా నీకు, ఈయన కూడా అంతే అనుకోవాలా, ఏదో లీగల్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది.
అంతే. హ్మ్.
కానీ ఇక్కడేమైంది, వాళ్ళ వైఫ్ చక్కగా పాపం వాళ్ళ వరకు వాళ్ళ కుటుంబం బాగానే ఉంది. ఆవిడకి ఏ టైపు క్యాన్సరో కానీ ఆవిడ ఆరోగ్యం కూడా నాకు తెలిసి రికవర్ అయిపోయే ఉంటుంది, ఎందుకంటే ఆవిడ మంచిది కాబట్టి.
అందరూ మంచిగానే ఉన్నారు. హ్మ్. రికవర్ అయింది, మంచిగానే ఉంది.
ఆవిడ మంచిది కాబట్టి ఆవిడ రికవర్ అయ్యి ఉంటుంది, ఆవిడ కుటుంబం ఆవిడ భర్త ఆవిడ కాపాడుకుంది. కానీ ఆయనకి ఆల్రెడీ ఓ చెత్త ఉంది కదా, ఇంకా అది ఎట్లా తగ్గించుకోవాలి?
హ్మ్. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు డబ్బులు ఇట్లా ఖరాబ్ చేసేసిండు, ఇట్లా తీసే ఇప్పుడు మమ్మల్ని మొత్తం ఇట్లా బజార్లో తెచ్చి ఇలా పెట్టేసాడు. ఇప్పుడు మళ్ళీ పెళ్లి కాని పిల్లలు ఎంబడి తిరుగుతున్నాడు. మళ్ళీ అందరు నాకు ఫోన్ చేసి చెప్తుర్రు ఇట్లా చేస్తుండు అని చెప్పేసి.
నీకెందుకు?
అందుకని చెప్పేసి నేను కూడా అన్నా, నాకెందుకు, నా ప్రాబ్లం ఏముందో నేను చూసుకుంటాను అని చెప్పేసి నేను అన్నాను.
పెళ్లి కాని పిల్లలతో
ఎవరు ఏం చెప్పినా కూడా నేను నాకు అవసరం లేదు అది మ్యాటర్ అని చెప్పిన నేను.
నేను మాట్లాడినా, పెళ్లి కాని పిల్లలతో దుకాణం పెట్టుకుంటే చీల్చి చెండాడేస్తారు వాళ్ళు కనుక లీగల్గా వెళితే.
ఉమ్. ఉమ్. ఆల్రెడీ వాళ్ళు కేసు పెట్టడానికి కూడా వెళ్ళిండ్రు మేడం. ఉమ్.
లీగల్గా వెళితే నీ కేసు కంటే కూడా ఆ కేసు చాలా స్ట్రాంగ్.
ఎవరు చెప్తే కూడా నేను నాకు అవసరం లేదు అది అని చెప్పాను నేను.
వేరే అమ్మాయిలతో అక్రమ సంబంధాలు ఉన్నాయి.
ఉమ్.
ఇలా టీనేజర్ అమ్మాయిలతో, పెళ్లి కాని అమ్మాయిలతో కనుక అతను అక్రమ సంబంధం పెట్టుకుంటే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు కేసు ఫైల్ చేస్తే అది చాలా స్ట్రాంగ్ కేసు. అతనికి ఎంత గుడ్ will ఉన్నా, ఎంత రాజకీయంగా పలుకుబడి ఉన్నా, పోలీస్ డిపార్ట్మెంట్లో పలుకుబడి ఉన్నా కూడా అవతల వాళ్ళు స్ట్రాంగ్గా కేసు ఫైల్ చేసే దమ్ముండి వేస్తారు అక్కడ.
ఉమ్.
కేసు వేసారా ఈయన జీవితం సర్వనాశనం, లేదా సెటిల్మెంట్లు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అదే పిన్ పాయింట్ నువ్వు పట్టుకునే అవకాశం ఉంది. కానీ నువ్వు ఎలా మాట్లాడుతున్నావంటే అతను త్రీ ఇయర్స్ నుంచి నిన్ను పెట్టిన ఇబ్బందికి నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లా.
హ్మ్.
ఈ పాయింట్లోంచి ఈ పాయింట్కి, ఈ పాయింట్లోంచి ఈ పాయింట్కి ఇట్లా వెళ్ళిపోతున్నావు నాన్న.
అదే అయిపోయింది.
నీ మీద ఇద్దరు పిల్లలు ఆధారపడి ఉన్నారు. మీరు కొంచెం స్ట్రాంగ్ అవ్వండి. సైకలాజికల్గా మీరు స్ట్రాంగ్ అవ్వకపోతే లీగల్గా పర్ఫెక్ట్ ఫైటింగ్ చేయలేరు, కరెక్ట్ డెసిషన్ తీసుకోలేరు.
అవును.
అతను దీంతో ఆడుతున్నాడు.
హ్మ్.
అది ఎక్కడ పడింది? ఫైనాన్షియల్ దీని మీద పడింది. భర్త లేడు, ఉంచుకున్న అతను మోసం చేశాడు. దా ఎక్కడైతే పోరాడి తెచ్చుకున్న పది లక్షలు నేలపాలైపోయినాయి. ఈ రోజున రోడ్డు మీద ఉన్నావు, ఎదురు క్యారెక్టర్ పోయింది.
హ్మ్.
రేపు ఈ మీ క్యారెక్టరు ఇద్దరు పిల్లల భవిష్యత్తు.
అదే ఎఫెక్ట్ అయిపోతుంది.
అది మీకు అర్థమే కాలేదు తెలుసా? ఎంత ఎక్కడైనా కానీ అంటారు సెల్ఫ్ వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ను పాయింట్అవుట్ చేసే రైట్స్ మనకు లేవు అంటే ఇది ఈవిడ పర్సనల్ లైఫ్ ఏమో. కానీ ఈవిడ పర్సనల్ లైఫ్లో ఈవిడ తీసుకున్న చెత్త డెసిషన్ ఏదైతే ఉందో, ఇద్దరు పిల్లలు రేపొద్దుట ఊహ తెలిసిన తర్వాత వాళ్ళు ఏదన్నా ఒక ఒకళ్ళని పాయింట్అవుట్ చేసి మాట్లాడుతున్నప్పుడు మీ అమ్మ ఎట్లాంటిది అంటే వాళ్ళు చాలా అవమానపడాల్సి వస్తుంది.
అవును.
ఇలా నిస్సహాయతతో అక్రమ సంబంధాలు పెట్టుకునే మహిళలు వంద సార్లు ఆలోచించండి. ఈరోజు తను ఏ పొజిషన్లో ఉందో రేపు మీరు ఆ పొజిషన్లో ఉండకూడదు. అక్రమ సంబంధాలు ఏ రోజు సక్సెస్ అయినవి లేవు. వాళ్ళ జీవితాలు వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు, మీరు అక్రమ సంబంధాలు పెట్టుకొని తిరుగుతారు, వాళ్ళ కుటుంబం నాశనం అవుతుందిగా, వాళ్ళ ఏడుపు ఎక్కడికి పోవాలి? మీరు ఆదర్శ దంపతుల నాలుగేళ్ళు బాగానే ఉంటే అయిపోద్దా? అమ్మాయి ఏడుస్తూ ఉంటది కదమ్మా. ఇక్కడ ఉంచుకున్న దానివి నువ్వే ఎంత విలవిల్లాడిపోతున్నావు. సొంత భార్య వీడు ఒక దాన్ని తగులుకున్నాడు విడోని, ఆ అమ్మాయి ఏమో అసలు ఈయన వదలటం లేదు, రోజంతా ఆవిడ దగ్గరే ఉంటున్నాడు, లేకపోతే నెలకు ఒకసారి అక్కడికి వెళ్ళిపోతున్నాడు. ఏ భార్య తట్టుకోలేదు తల్లి. ఆవిడ కన్నీటి బొట్లు ఎక్కడ పోతే ఆ మహాసముద్రంలో కొట్టుకుపోవాలి అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళంతా, గుర్తుపెట్టుకోండి. ఇక మన విషయ మీ విషయానికి వస్తే
అందుకే నా తప్పు.
ఇలాంటి వ్యక్తి నాన్న ఇక్కడ మీరు రావడం ఒక మంచి విషయమే అనుకోండి. ఎందుకంటే ఒకటి అతని క్యారెక్టర్ ఏంటో జనాలకు మీరు ప్రూవ్ చేస్తున్నారు.
అవును. ఆ దాన్
రెండు, దయచేసి ఇలా ఒక తప్పు పని చేయకండి. క్షణికావేశాల్లో అవసరాల కోసం జీవితాలు నాశనం అయిపోతే నేనే ఒక ఎగ్జాంపుల్ అని ఆవిడ చెప్తానికి ఇక్కడ వచ్చారండి.
హ్మ్.
సో ఇది కొన్ని లక్షల మందిని సేవ్ చేసినట్లే లెక్క. మీరు ఆ పుణ్యం మీకు యాడ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు మాట్లాడాల్సింది, మనం మాట్లాడుకోవాల్సింది కేసు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, సఖీ కేంద్రాలకు వెళ్ళినా, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళినా అతను సెటిల్మెంట్ చేసుకోడు. ఎందుకంటే అతను మీరు కాదు ఇంకా కొంతమందితోటి కూడా నడిపిస్తున్నాడు. ఇక్కడ అతనికి ఒక క్లారిటీ వచ్చింది, మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఊగిసలాడుతున్నారు, ఇక ఈవిడ ఉంటుందో ఊడిపోద్దో, తిని వెనకాల ఎవరు లేరు, ఎవరు ఫైట్ చేసేవాళ్ళు లేరు, ఈవిడ వాయిస్ ఎక్కడ రేస్ చేయలేదు.
హ్మ్. అది.
సో కాబట్టి ఈ అమ్మాయిని వదిలించుకోవడం ఈజీయే. ఎక్కువ కాలం ఫైటింగ్ చేయలేదు, బలగం లేదు, లీగల్గా వెళ్ళదు, ఫైటింగ్ చేసినప్పుడు చూసుకుందాంలే అనుకొని అతను మిమ్మల్ని అట్లా స్టోర్గా ఉంచుకున్నాడు. మీరు ఇప్పుడు ఒక భద్రకాళిలాగా అవతారం ఎత్తి మాట్లాడాలి తల్లి.
పిచ్చి పిచ్చికి వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు, పోలీసులు ఏం చేస్తారు, రమ్య గారు ఏం చేస్తారని కాదు. నీ ప్రాబ్లము నువ్వే తెచ్చుకున్నావు, నువ్వే సాల్వ్ చేసుకో. మీ అమ్మా నాన్న సపోర్ట్ చేయరు, రమ్య గారు సపోర్ట్ చేయరు, మీ అత్త మామలు అసలు వాళ్ళకి సంబంధం లేదు. మీ పిల్లలకి ఊహ గట్టిగా తెలిసే లోపు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోవాలి.
అవును మేడం.
మేడం నేను వెళ్ళి జాబ్కి వెళ్ళాను, వాడు వచ్చి ఇట్లా అన్నాడండి, జాబ్ పోయింది, ఇవన్నీ వంకలు.
ఉమ్.
నువ్వు దలుచుకుంటే అతన్ని వదిలించుకోవడం నిమిషాల మీద పని. ఎలా తలుసుకోవాలి? పది లక్షల గురించి పక్కన పెట్టే దానికంటే వాల్యుబుల్ నీ జీవితం పోయింది, దానికంటే వాల్యుబుల్ నీ పరువు పోయింది, దానికంటే వాల్యుబుల్ నీ క్యారెక్టర్ పోయింది.
అవును మేడం. అవును.
ఇవన్నీ పోయినాక పది లక్షలు ఏ మూలకమ్మా? సో ఇవి కాపాడుకోవడం ఎట్లా? ఇవి నాశనం చేసిన వ్యక్తిని
నాకు మంచి చెడు చెప్పే వాళ్ళు కూడా లేకుండా.
అదేలేమ్మా, ఇలా నాశనం చేసిన ఒక వ్యక్తిని నువ్వు పడుతున్న మానసిక క్షోభ అతను కూడా పడాలి. అలా పడాలంటే మనకున్న ఒకే ఒక ఆయుధం లా అండ్ ఆర్డర్, లీగల్ కేసులు.
ఉమ్. ఉమ్.
నువ్వు పెద్ద మనిషి దగ్గరికి వెళ్తావు, అమ్మ నీ పది లక్షలు నీకు ఇప్పించేస్తాను, వదిలిపోయిన దరిద్రం అంటే నీ క్షోభ ఎక్కడికి పోవాలి?
ఉమ్.
నీ మానసిక క్షోభ ఈ అమ్మాయి పలానా వాడితో ఉంచుకున్నాడు, ఇతను సెకండ్ వైఫ్ అంట అనేది ఎక్కడికి పోతుంది? సెటిల్మెంట్ అవ్వాలిగా, లీగల్గా అతను కొంతకాలం తిరగాలిగా. ఈ పాయింట్స్ మీద మీరు లీగల్గా వెళ్ళండి.
ఆయన ఏమంటుండంటే నా పరువు వడగొట్టింది, నా ఇజ్జత్ వడగొట్టింది, నేనే ఉల్టా కేసు పెడతా, చిప్పకూడదు తిన పెడతా, ఇట్లా మాట్లాడుతున్నాడు.
అలాగే అలాగే అమ్మా, నీ మీద ఏ కేసు వేయటం కుదరదు.
ఉమ్.
నువ్వు చెయ్యాల్సిన పని టీవీల్లో పెడతాను, పరువు తీస్తాను, ఇది సెకండరీ లాస్ట్ ఆప్షన్ వాడుకోండి, ఇంకా అది మీ ఇష్టం.
అదే.
దీన్ని నేను సపోర్ట్ చేయట్లా, మీరు వెళ్ళండి మీడియాలో మాట్లాడండి అని నేను అనట్లా. మీరు చేయాల్సిన పని law and
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.